Welcome to special analysis. నేను ర‌మా మండ‌వ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఎంపీ రామ్మోహన్ నాయుడు, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడిని లోకేష్ కీలు బొమ్మను చేశారా? అర్నబ్ డిబేట్లో దీపక్ రెడ్డి ఓవర్ యాక్షన్ అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టున్నాను. దాని కంటిన్యూషన్గా ఆ అంశం గురించి ఇక్కడ డిస్కస్ చేయబోతా ఉన్నాను. నిజానికి దీపక్ రెడ్డి జేసీ బ్రదర్స్కి చాలా దగ్గర బంధువు కూడా. ఆయన అనంతపురం నుంచి రిప్రజెంట్ చేశారు. ఎమ్మెల్సీగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. టీడీపీ తరఫున మంచి హార్డ్ కోర్ వాయిస్ ఉంది ఆయనకి. అంతేకాదు, కేవలం లోకల్ మీడియాకే పరిమితం కాకుండా అటు వీలు చిక్కినప్పుడు, తనకు అవసరమైనప్పుడు, లేకపోతే ఆ స్థాయిలో నేషనల్ మీడియాలో కూడా దీపక్ రెడ్డి ఫోకస్ అవుతూ వచ్చారు. చాలా మంచి సబ్జెక్ట్ ఉన్న నేత కూడా దీపక్ రెడ్డి, మంచి వొకాబులరీ ఉన్న నేత కూడా, ఇంగ్లీష్ మీద మంచి పట్టు కూడా ఉంది. అలాంటి దీపక్ రెడ్డి టీడీపీకి ఎసెట్టే అనుకోవాలి అనంతపురం లాంటి జిల్లా నుంచి. అటు లోకేష్ టీంలో కూడా ఆయన కీలకంగా వ్యవహరించారు. ఎందుకంటే లోకేష్ ఎమ్మెల్సీగా కొనసాగుతున్న సమయంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు అటు దీపక్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా ఎమ్మెల్సీగా కొనసాగారు. చాలా క్లోజ్ బాండింగ్ ఉండింది వాళ్ళ మధ్య. టఫ్ ఫైట్ నడుస్తూ ఉండేది వైఎస్ఆర్సీపీకి అండ్ దీపక్ రెడ్డికి మధ్య చాలా సందర్భాల్లో. ఇక అలాంటి దీపక్ రెడ్డికి మొన్నటి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వం టీడీపీ వైపు నుంచి ఆయనకు సీడాప్ చైర్మన్ పదవి కూడా ఇవ్వడం జరిగింది. సో ఆయన ఇక టీడీపీ తరఫున నేషనల్ మీడియాలో తమ వాయిస్ వినిపించే అతి కొద్ది లీడర్స్లో దీపక్ రెడ్డి ఒకరని చెప్పుకోవాలి. సో అలాంటి దీపక్ రెడ్డి లేటెస్ట్గా ఒక డిబేట్లో పాల్గొన్నారు ఆయన. సో ఇండిగో విమాన సర్వీసులకు సంబంధించి ఒక వారం రోజులుగా దేశవ్యాప్తంగా ఈ ఇష్యూ ఎంత హాట్ టాపిక్ అవుతుంది, ఆల్మోస్ట్ కొన్ని వందల సర్వీసులను వాళ్ళు డ్రాప్ చేయడం కానీ, ప్రయాణికులు ప్యాసింజర్స్ అంతా కూడా రివోల్ట్ అవ్వడం కానీ, కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం కానీ, అటు ఇండిగోతో చర్చలు జరుపుతున్న విధానం కానీ, ఇదంతా కూడా ఒక మెస్ నడుస్తూ వస్తుంది. ఇదంతా కూడా గత వారం రోజులుగా ప్రపంచం మొత్తం చూస్తూ ఉంది దీన్ని, ఇండిగో వ్యవహారం మొత్తాన్ని. ఒక దశలో వాళ్ళు కేంద్ర ప్రభుత్వాన్ని కూడా దిగొచ్చేలాగా చేసిన పరిస్థితి అయితే ఉంది. అలాంటి ఎపిసోడ్ మీద ఏదైతే రిపబ్లిక్ టీవీ ఎండీ ఎవరైతే ఉన్నారో arnab goswami debate పెడతాం జరిగింది. ఈ డిబేట్లో చాలామంది ప్రముఖులు పాల్గొన్నారు. వాళ్ళతో పాటు స్టేట్ నుంచి టీడీపీ తరఫున, ప్రభుత్వం తరఫున రిప్రజెంట్ చేస్తూ దీపక్ రెడ్డి కూడా ఆ డిబేట్లో పాల్గొన్నారు. అయితే ఈ ఇండిగో సర్వీసెస్ గురించి ఏం జరుగుతోంది, మీ పార్టీ వైపు నుంచి ఎలా ఇనిషియేషన్ ఉంది అని చెప్పేసి అర్నబ్ నుంచి ఒక క్వశ్చన్ ఎదురైంది దీపక్ రెడ్డికి. నిజానికి ఎందుకు ఎదురైంది అంటే, వాళ్ళ పార్టీ నుంచి ఎంపీగా గెలిచిన రామ్మోహన్ నాయుడు ఈరోజు ఏవియేషన్ మినిస్టర్గా ఉన్నారు, సెంట్రల్ ఏవియేషన్ మినిస్టర్గా రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు. ఆబ్వియస్లీ ఆ క్వశ్చన్ టీడీపీకి ఎదురవుతుంది కాబట్టి ఆ క్వశ్చన్ ఎదురైంది. అయితే ఆయన చాలా క్యాటలారికల్గా అర్నబ్ గోస్వామి ఆ క్వశ్చన్ అడగడం జరిగింది. దానికి దీపక్ రెడ్డి ఏం మాట్లాడారు అంటే, లోకేష్ ఈ విషయం మీద చాలా సీరియస్గా ఫోకస్ పెట్టారు, మాతో చాలా చాలా కేంద్ర ప్రతినిధులతో కూడా కొంతమందితో డిస్కస్ చేస్తూ ఉన్నారు, ఇండిగో ప్రతినిధులతో కూడా ఆయన సంప్రదింపులు జరుపుతూ ఉన్నారు, ఒక వార్ రూమ్ను కూడా ఆయన ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్పేశారు. సో దీపక్ రెడ్డి చెప్పేసిన తర్వాత ఆయన చాలా సీరియస్గా అర్నబ్ టార్గెట్ చేశారు. అసలు లోకేష్కి ఏవియేషన్ మినిస్ట్రీకి ఏం సంబంధం? ఏవియేషన్ మినిస్టర్గా రామ్మోహన్ నాయుడు ఉంటే ఆయన పక్కన పెట్టి లోకేష్ ఎందుకు వార్ రూమ్ ఏర్పాటు చేశారు? అంతేకాదు, అసలు లోకేష్ స్టేట్కి కన్ఫైన్ అవ్వాలి కదా మినిస్ట్రీ ఉంటే, ఆయన సెంట్రల్కి వచ్చి ఏవియేషన్ డిపార్ట్మెంట్లో ఆయన ఎందుకు వేలు పెడుతున్నారు అన్న విధంగా అర్నబ్ గోస్వామి ఆయన టార్గెట్ చేయడం జరిగింది. అయినా సరే దీపక్ రెడ్డి అవును బై మిస్టేక్ ఫ్లోలో అన్నాను, సో లోకేష్ కూడా పర్సూ చేస్తూ ఉన్నారు, తెలుగు వాళ్ళు ఎవరైనా ఉంటే ప్యాసింజర్స్ ఇబ్బంది పడకుండా వాళ్ళతో చర్చలు జరుపుతున్నారంటే పోయేది సింపుల్గా. కానీ అవును లోకేషే చాలా స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నారు దీన్ని, లోకేష్ పర్సూ చేస్తూ ఉన్నారు, లోకేష్ మొత్తం టాప్ టు బాటమ్ అసలు ఏం జరుగుతుంది అనేది కూడా అందరితో సంప్రదింపులు జరుపుతున్నారు, చర్చలు జరుపుతున్నారు, మళ్ళీ దాన్ని కన్వే చేసుకొని మళ్ళీ దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేశారు దీపక్ రెడ్డి. ఇది ఇంకా దాన్ని అర్నబ్ గోస్వామి విషయం అందరికీ తెలిసిందే. ఆయన కోడిగుడ్డు మీద ఈకలు బీకే విధంగా చిన్నది ఉంటే దాన్ని బొంబాటు చేసే ప్రయత్నం ఎప్పుడు చేస్తూ ఉంటారు. బట్ అలాగే ఆయన ఫెమిలియర్ కూడా అయ్యారు. సో అలా అర్నబ్ చాలా పదే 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 ఇదే క్వశ్చన్ని దీపక్ రెడ్డిని అడగడం జరిగింది. 3-4 సార్లు ఆ క్వశ్చన్ అడిగినా కూడా దానికి అదే స్థాయిలో దీపక్ రెడ్డి దాన్ని ఎక్కడ కూడా తన అన్నది సో ఫ్లోలో వచ్చేసింది, లోకేష్ని పొగిడే క్రమంలో వచ్చేసిందనో దాన్ని ఆయన కవర్ చేసుకునే ప్రయత్నం చేయకుండా తను అన్నదానికే కట్టుబడి ఉన్నారు. సో ఎప్పుడైతే ఈ డిబేట్ జరిగిందో ఈ డిబేట్ని కట్ అండ్ పేస్ట్ చేసి వైఎస్ఆర్సీపీ చాలా సీరియస్గా దీన్ని సోషల్ మీడియాలో వైరల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉంది. రామ్మోహన్ నాయుడిని నిజంగానే కీలుబొమ్మను చేశారు లోకేష్. రామ్మోహన్ నాయుడు ఏవియేషన్ మంత్రిగా ఉండగా అసలు లోకేష్కి ఏం పని ఏవియేషన్ వాళ్ళతో చర్చలు జరపడానికి? ఇండిగోతో ఆయన ఎందుకు చర్చలు జరుపుతూ ఉన్నారు? వార్ రూమ్లు ఎందుకు ఏర్పాటు చేస్తూ ఉన్నారు? స్టేట్ స్థాయి రాష్ట్ర స్థాయిలో ఎలాగైతే మంత్రుల్ని లోకేష్ డమ్మీని చేశారో కేంద్ర స్థాయిలో కూడా మంత్రులను అంతే లోకేష్ డమ్మీ చేస్తూ ఉన్నారు. అంతా లోకేష్ హవానే నడుస్తుందని చెప్పేసి వైఎస్ఆర్సీపీ దీన్ని ఒక టార్గెటింగ్ ఇష్యూగా చేసుకొని పదే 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 ఈ అంశంలో లోకేష్ని టార్గెట్ చేస్తూ వస్తుంది. సో అటు పార్టీని కూడా టార్గెట్ చేస్తూ ఉంది. లోకేష్ అందరు మంత్రులాగే పవన్ కళ్యాణ్ కూడా డమ్మీ చేశారు, సేమ్ ఇప్పుడు రామ్మోహన్ నాయుడు కూడా డమ్మీ చేశారు అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ నేతలు సోషల్ మీడియా వేదికగా వాళ్ళు కూడా ఈకలు బీగుతారు. వాళ్ళు ఒక చిన్న ఇష్యూ వచ్చినా గోతికాడ నక్కల్లా కాచుకొని కూర్చుంటారు. సో అలా ఈరోజు ఈ ఇష్యూని అది అవుట్ ఆఫ్ the box అయిపోయింది మొత్తం. దాన్ని కవర్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా కొంతమంది టీడీపీ సోషల్ మీడియా ప్రతినిధులు ఆల్రెడీ అది వైరల్ అయిపోయింది మీడియాలో కూడా, అది ఆన్ రికార్డ్ ఉంది కాబట్టి దీపక్ రెడ్డి కానీ ఆయన క్వశ్చన్ చేసిన అర్నబ్ గోస్వామి క్వశ్చన్స్ కానీ ఆన్ రికార్డ్ అయ్యాయి కాబట్టి సో ఈరోజు ఎవరు కూడా దాన్ని డినై చేయలేని పరిస్థితి అయితే ఉంది. ఇక్కడ ఒక అంశం ఏంటంటే ఏదైతే వైఎస్ఆర్సీపీకి ఒక ఆయుధం ఇచ్చేలాగా టీడీపీ నేతలు చాలాసార్లు ఇలాగ బిహేవ్ చేస్తూ ఉన్నారు. ఒక పక్క రాష్ట్రం కోసం అటు లోకేష్ తపన పడతా గూగుల్ దగ్గర నుంచి ఈరోజు సిఐ సదస్సు దాకా ఆయన వెంపర్లాడుతూ ఉన్నారు. ఫ్యామిలీని వదిలేసి కూడా పెట్టుబడుల మీద ఫోకస్ పెట్టారు. ఇంకోవైపు విద్యాశాఖని పూర్తి స్థాయిలో సమూల ప్రక్షాళన చేస్తూ ఉన్నారు. సో అందుకే ఆయన నేషనల్ మీడియానే ఫోకస్ చేస్తూ వస్తుంది. మోడీ లాంటి వాళ్ళు కూడా ఆ స్థాయిలో లోకేష్కి ఈరోజు రెడ్ కార్పెట్ వేస్తూ ఉన్నారు. కానీ ఈ పార్ట్ దాన్ని ఉన్నది ఉన్నట్టు ఒరిజినల్గా ప్రమోట్ చేసుకుని సరిపోతుంది. కానీ ఇలాంటి నేతలు లోకేష్ని ఏదో ఆకాశానికి ఎత్తేయాలనే భ్రమంలో ఏదో ఒకటి మాట్లాడిపోయి ఏదో అడిగితే ఇంకేదో మాట్లాడేసి ఇలాగా పూర్తి స్థాయిలో లోకేష్ని డ్యామేజ్ చేయడానికి కారణమవుతా ఉన్నారు. ఇక్కడ మొన్న చూసాం మనం, టీజీ భరత్ లాంటి వాళ్ళు, ఆయన భారీ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. మనం చూస్తే దావోస్ పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ ఆల్రెడీ చంద్రబాబు నాయుడు ఉన్నారు, లోకేష్ ఉన్నారు. అక్కడ లోకేష్ ముఖ్యమంత్రి కావాలి అని చెప్పి టీజీ భరత్ దావోస్ వేదిక మీద మాట్లాడారు. అక్కడికి వెళ్ళింది ఏం పని కోసం? వీళ్ళు అత్యుత్సాహంతో టీజీ భరత్ మాట్లాడితే చంద్రబాబు నాయుడు అప్పుడే దాన్ని అక్కడే వేదిక మీదే ఖండించే ప్రయత్నం చేశారు. సో వీళ్ళ లోకేష్ ఎప్పుడూ చెప్తా ఉన్నారు, మా నాన్న ఉన్నారు, ఆయన ఇంకో 15 ఏళ్ళు మా కూటమి ప్రభుత్వం కలిసి అధికారంలో ఉంటుంది, ఆయనకు నేను ఎప్పుడూ శిష్యుణ్ణి ఆయన ఒకవైపు చెప్తా ఉంటే ఎవరైనా తను సీఎం సీఎం అని స్లోగన్లు ఇస్తున్నా కూడా లోకేష్ దాన్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి వీరభక్తులు ఎవరైతే ఉన్నారో దీపక్ రెడ్డి లాంటి వాళ్ళు, ఆయన లోకేష్ అంటే చాలా సాన్నిహిత్యం ఉండొచ్చు, లోకేష్కి ఆయనకి మధ్య మంచి బాండింగ్ ఉండుండొచ్చు, కానీ దాన్ని బయట మీడియాలో ఎక్స్పోజ్ చేసే క్రమంలో ముందు వెనుక ఆలోచించకుండా వీళ్ళు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అటు పార్టీని కూడా డ్యామేజ్ చేస్తున్న పరిస్థితి, లోకేష్ని కూడా డ్యామేజ్ చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. సో అందుకే దీపక్ రెడ్డి లాంటి ఒక మంచి సబ్జెక్ట్ ఉన్న నేతలు మాట్లాడే ముందు వెనక ముందు చూసుకోవాల్సిన సందర్భాలు అయితే ఇలాగే ఎదురవుతూ వస్తూ ఉన్నాయి.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.